హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనే హేమని. నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే, చిన్న వీడియో ఏంటంటే, ఒక నర్సాపురం అన్నయ్య విడాకుల మీద చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడండి. విడాకులు ఇచ్చేసాను, పదిహేను ఏళ్ళ తర్వాత విడాకులు ఇప్పుడు ఎంత ఈజీ అండి. పెళ్ళైన ఫస్ట్ రెండు మూడు నెలల విడాకులు ఇచ్చి చూడండి, అది మ్యారేజ్ కంటే. ఆ అమ్మాయిని వదిలేసిన తర్వాత ఆ అమ్మాయి మీద బూతులు ఆడడం, బూతులు ఆడేసి నిందలు వేసేస్తే ఆ పిల్ల నిందలేస్తుంది. మీడియాలోకి ఎక్కి బూతులు ఆడకూడదన్న సంగతి తెలియదా మీకు? ఎంత గొప్పగా వీడియో చేస్తున్నాడో. పిల్లాన్ని వదిలేశాను, ఈ ఇతన్ని ఎవరో సలహాలు అడిగేశారట. పెళ్ళి అయిన పదిహేను సంవత్సరాల తర్వాత వదిలేస్తే అబ్బా బోల్డు సంబంధాలు వచ్చేస్తున్నాయంట. లోటు లోటే, ఫస్ట్ మ్యారేజ్ ఫస్ట్ మ్యారేజే, సెకండ్ మ్యారేజ్ సెకండ్ మ్యారేజే. నీ నీలాంటి లోటుతోనే ఆ అమ్మాయి వస్తుంది, ఆ అమ్మాయి కూడా నీలాంటి నిందలు పడే వస్తుంది అక్కడికి. సెకండ్ సెకండే, ఫస్ట్ ఫస్టే. మ్యారేజ్ అనేది కష్ట సుఖాలు పంచుకోవాలి, లైఫ్ లాంగ్ లీడ్ చేయాలి. అంతేగాని అమ్మ చెప్పింది, నాన్న చెప్పాడు, అక్క చెప్పింది, ఇది రీజన్స్ కాదు. మీ ఇద్దరు, నీ సంగతి ఆ అమ్మాయికి, ఆ అమ్మాయి సంగతి నీకు తెలిస్తేనే మ్యారేజ్ చేసుకోవాలి. పోషించే దమ్ముంటే మ్యారేజ్ చేసుకోవాలండి. పోషించే దమ్ము లేకపోయినా, అలాగే ఫ్యామిలీని లీడ్ చేయలేని వాడు కూడా మ్యారేజ్ చేసుకోకూడదు. అమ్మాయిని ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు కూడా ఆలోచించి ఇవ్వండి. ఒక్కడే కదా అని ఇచ్చేయడం, ఆస్తులు ఉన్నాయని ఇచ్చేయడం అది కాదండి మ్యారేజ్ అంటే. ఆ అబ్బాయి అమ్మాయిని భరించగలడా, మాలా చూసుకోగలడా? ఎవరు చూసుకోలేరులేండి. పుట్టింటోళ్ళు చూసుకున్నట్లుగా ఎవరూ చూసుకోలేరు. లైఫ్లోనే అమ్మాయికి మంచి బతికి ఇవ్వగలడా, అది చూడండి. పోషించలేని వాళ్ళకి ఇవ్వకూడదు. తల్లిదండ్రులకి చెప్పిన మాట విని నిందలు వేసిన వాడికి అసలు ఇవ్వకూడదు. ఫస్ట్ ఫస్టే, సెకండ్ సెకండ్ సెకండే, లోటు లోటే. అబ్బాయి చాలా వరస్ట్గా తిడుతున్నాడండి. పదిహేను ఏళ్ళు జర్నీ చేసిన తర్వాత విడాకులు అంట, విడాకులు ఏం విడాకులు? పదేళ్ళు కుర్రోడు వచ్చేసాడు. పదేళ్ళు టెన్ ఇయర్స్ పిల్లోడు వచ్చేసాక నీకు విడాకులేంటి ఈ వయసులోని? అన్నీ అయిపోయాయి, బోల్డు సంబంధాలు వస్తున్నాయని గొప్పగా చెప్తున్నాడు. అదే నిందలు వేసుకొని వస్తుందో, అదేమి పట్టుకొని వస్తుందో అదే ఆలోచించాలి బుర్రపెట్టి. వదిలేసుకోవడం గొప్ప కాదండి, కలిసి ఉండడమే చాలా గ్రేటు. మీడియాలోని ఇంకెప్పుడు అమ్మాయిని తిట్టొద్దు, దయచేసి అమ్మాయిని తిట్టొద్దు. ఓకేనా? Okay friends, bye.